అరెరెరెరే ఆడి పాడే చూడు భలే మాయలవాడు, ఆడి పాడే చూడు భలే మాయలవాడు, కృష్ణ గోవిందుడు రాధతోడ ఆడే చూడు, కృష్ణ గోవిందుడు రాధతోడ ఆడే చూడు. మోవిని ముద్దుల దరహాసం వాడు, పించము తలపై తగిలించిన వాడు, మోవిని ముద్దుల దరహాసం వాడు, పించము తలపై తగిలించిన వాడు, భాగ్యశాలిగా వెదురు స్వామి పెదవులపై పిల్లన గ్రోవి. అరెరె ఆడి పాడే చూడు భలే మాయలవాడు, ఆడి పాడే చూడు భలే మాయలవాడు, కృష్ణ గోవిందుడు రాధతోడ ఆడే చూడు, కృష్ణ గోవిందుడు రాధతోడ ఆడే చూడు. చంద్రుని తేజం రాధారాణి, దీపపు కలిక ఆ మహారాణి, చంద్రుని తేజం రాధారాణి, దీపపు కలిక ఆ మహారాణి, కంఠంలో ధరించే ఆ కృష్ణహారము నింగి చుక్కలైన బలాదూరగా. అరెరె ఆడి పాడే చూడు భలే మాయలవాడు, ఆడి పాడే చూడు భలే మాయలవాడు, కృష్ణ గోవిందుడు రాధతోడ ఆడే చూడు, కృష్ణ గోవిందుడు రాధతోడ ఆడే చూడు. పావనమైనది రాధా ప్రేమ, జీవన వేణువు తానే కాదా, పావనమైనది రాధా ప్రేమ, జీవన వేణువు తానే కాదా, ప్రేమంటే అర్థం రాధే మరి, ఆ గోవిందుని చేరే మరి. అరెరెరే ఆడి పాడే చూడు భలే మాయలవాడు, ఆడి పాడే చూడు భలే మాయలవాడు, కృష్ణ గోవిందుడు రాధతోడ ఆడే చూడు, కృష్ణ గోవిందుడు రాధతోడ ఆడే చూడు.